21వ అధ్యాయము మొదటి వచనము.
ఈ సంగతులైన తరువాత ఇజ్రాయేలులో షోమ్రోను రాజైన ఆహాబు నగరును ఆనుకొని ఇజ్రాయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా,
ఇతనికి ఒక ద్రాక్ష తోట ఉందండి ఈ రాజుకి. బాగినండి, రాజు కదా, ఆయనకి ద్రాక్ష తోటలు చాలా ఉన్నాయి. ఈయన కూడా ద్రాక్ష తోట ఉంది. దాన్ని చక్కగా ఇక్కడ రాస్తాడు. ఆహాబు రాజుకి ద్రాక్ష తోట ఉంది. ఆ తర్వాత
ఆహాబు నాబోతుని పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము,
ఉంది కనుక కూర తోటకి
ఇమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చేదను,
మంచిదిస్తా,
లేదా నీకు అనుకూలమైన ఎడల దాని క్రయంలో కిమ్మని
లేదా నీకు అనుకూలమైతే దాని డబ్బులకైనా అమ్మి
అడిగెను. అందుకు నాబోతు, నా పిత్రార్జితమును
నా పిత్రార్జితం, అందరి నోళ్ళు తెచ్చి చెప్పండి, నా పిత్రార్జితము
నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్లపడదని
నీకిచ్చుటకు వీలు కాదు. చెప్పండి అందరూ, నీకిచ్చుటకు వీలు కాదు.
వీలు.
ఈ ద్రాక్ష తోట ఇది ఇతనికి పిత్రార్జితం. అతని తోటకు ఆనుకోనుందా, ఆయన కోటకు ఆనుకోనుంది, నాకు ఇచ్చేసి అంటే నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వను? కారణం ఏంటంటే ఇది నా పిత్రార్జితం, నేను ఇవ్వను, పొరపాటున ఇవ్వను. ఇవ్వనంటే వాడేం చేశాడంటే మూతి ముడుచుకుని, చదవండి, వీడికి ఒక మగవాడు లక్షణాలు లేవు. రాజు అయితే ఎట్టుండాలా?
అంతటా
రాజు ముఖం ఎట్టుండాలా? అంతటా
అతని భార్య అయిన యెజెబెలు,
ఉండో చదువు, అతను మూతి ముడుచుకొని పోయి, సరే చదువు.
నా పిత్రార్జితమును నీకియ్యనని ఇజ్రాయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి ఆహాబు మూత ముడుచుకుని వాడై కోపముతో తన నగరునకు పోయి మంచము మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు
వాళ్ళ భార్య ఈయనని నాబోతు దానిని బట్టి మూతి ముడుచుకొని కోపంతో నగరకు పోయి మంచం మీద పడుకొని ఎవరితో మాట్లాడుకుంటా అలిగినాడు.
భోజనము.
మొగుడు మీద పెళ్ళాం అలుగుతుంది, అలుగుతుందా లేదా? అలుగుతుందా లేదా?
నా మాటకి అంగీకరించిన వాళ్ళు అలే చెప్పండి. అంటే మీరంతా మీ భర్తల మీద అలగతారనమాట. ఓకే, అంగీకరించారు. ఈ అలిగి మగోడయ్యుండి మూతి ముడుచుకొని పొయ్యి పడుకొని అసలు మంచం మీద పడుకొని అలిగినాడు.
భోజనము
ఇతను ఖచ్చితంగా చెప్పాడు, నా పిత్రార్జితము దీన్ని నేను ఇవ్వని.
ఇయ్యనని.
అదే తోట వాడు దేనికి అడిగాడు? కూరగాయలు వేసుకోవడానికి అడిగాడు. ద్రాక్ష తోటను కూరగాయలు వేసుకోవడానికి అడిగాడు. అసలు ద్రాక్ష తోట అంటే ఏమనుకుంటున్నాడు వాడు? అసలు మీరేమనుకుంటున్నారు ద్రాక్ష తోట అంటే? అసలు ద్రాక్ష తోట అంటే అతను ఏమనుకుంటున్నాడు అసలు? యెషయా గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం చదవండి. అసలు ద్రాక్ష తోట అంటే ఏంటో తెలుసుకుందాం. అసలు ఎందుకు ఈయనన్నాడు ఇతను? ఇది పిత్రార్జితం నేను అమ్మను, ఇవ్వను, నా ప్రాణం పోయినా సరే నేను ఇవ్వనన్నాడు. ఎందుకు ఇవ్వనన్నాడంటే,
ఇశ్రాయేలు వంశము
ఇశ్రాయేలు వంశం
సైన్యములకు అధిపతికి యెహోవా
సైన్యములకు అధిపతికి యెహోవా, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ద్రాక్ష తోట,
ద్రాక్ష తోట. యూదా మనుషులు
సైన్యములకు అధిపతి యొక్క యెహోవా యొక్క ద్రాక్ష తోట. ఇది దేవుని సంఘానికి గుర్తుగా ఉంది. ఆమేన్. చెప్పు, చేతే చెప్పాలి, చెప్పు ఆమేన్. ఇది దేనికి సాదృశ్యంగా ఉంది? మనం దేవుని మందిరంలో జీవిస్తున్నాం, ద్రాక్ష తోటలో, దేవుని తోటలో. దాని కింద రాస్తాడు, ఆ తోటలో, ఆ తోటని దాంట్లో రాళ్ళేరి దాన్ని చక్కగా దున్ని సారం కలిగిన భూమిగా దాన్ని చేసి మంచి ద్రాక్ష చెట్లను దాంట్లో నాటాను అన్నాడు. దేవుని సంఘానికి పోల్చి ఈ ద్రాక్ష తోట అంటే దేవుని యొక్క సంఘం, నువ్వు నేనే. ఈ తోటలో ఉన్న నీవు నేను. సాతానుగాడు అడుగుతాడు నిన్ను, దానికంటే మంచిది ఇస్తా. యేసు ప్రభుని అడగలేదు, మొత్తాన్ని చూపించి నాకు దండం పెట్టు నేను ఇస్తానన్నాడా లేదా? నాకు సాష్టాంగపడి ఇస్తానన్నాడు. యేసు ప్రభుని సాతాను అడగలేదు. అలాగా ఇప్పుడు ఆ తోట నాకు ఇచ్చే అంటాడు. మీ జీవితంలో దేవుని యొక్క మందిరములో, ద్రాక్ష తోటగా ఉన్న ఈ దేవుని మందిరములో రాళ్ళు ఏరి సత్తు కలిగిన భూమిలో మనలందరినీ దేవుడు నాటి ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దీనిలో నుంచి సాతాను మనల్ని లాగి లోకములో నీకేది కావాలో కోరుకో, నువ్వు కోరుకున్నది నేను ఇస్తానంటాడు. నువ్వు కోరుకో, నువ్వు కోరుకున్నది నేను ఇస్తానంటాడు సాతానుగాడు. ఇష్ట ప్రకారం జీవించు, నువ్వు ఇష్ట ప్రకారం జీవించు, నీకు ఇష్టం వచ్చింది ఇస్తారా, నువ్వు కోరుకున్నది ఇస్తాను రా అంటాడు. నాకు అవసరం లేదు, నా పిత్రార్జితం. చెప్పండి ఆమేన్, ఆమేన్. అదిలే కాదు, ఆమేన్, ఆమేన్. ఏంటిది? ఏంటిది? పిత్రార్జితం.